Hello, welcome to It's me Revathi Sekhar. Friends, అందరూ మెంతికూర పెంచుతున్నారు, ఇంట్లో నేను ఎందుకు పెంచకూడదు, ట్రై చేద్దామని చెప్పేసి ఒకరోజు రాత్రి మెంతుల్ని నీళ్ళల్లో నానబెట్టేసి మరుసటి రోజు పొద్దున్నే నీళ్ళు వంచేసేసి ఒక కుండీలో ఆ మెంతుల్ని చల్లానండి. తర్వాత దాని మీద కొంచెం పల్చగా మట్టిని వేసేసి కవర్ చేసేసాను. అంతేనండి, ఒక టూ డేస్కే చూడండి ఆ మట్టిని ఇలా పైకి లేపేసేసి మెంతి మొక్కలు వచ్చేసినాయండి. సూపర్ అనిపించింది నాకైతే, ఎంత హ్యాపీ అనిపించిందో. వాటి మీద కొంచెం నీళ్ళు చల్లంగానే మట్టి అంతా కిందకి వెళ్ళిపోయి చూసారండి మెంతికూర ఎలా వచ్చిందో. చిన్న చిన్న ఆకులు, ఇలా చిన్నగా ఉన్న మెంతికూర వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదటండి. దీన్ని మనం కూర చేసుకున్నా, పప్పులో వేసుకున్నా, రుబ్బి తలకి పెట్టుకున్నా కూడా చాలా మంచిదట. ఇంకా చపాతీలో కూడా వేసుకోవచ్చు. చూడండి, కోసేసి మా ఇంట్లో నేను పండించిన ఫస్ట్ టైం అనమాట మెంతికూరతో ఈరోజు పప్పు చేశాను. బట్ నాకు తెలియక కొంచెం వేళ్లతో పాటు ఎక్కువే కట్ చేశానండి. కానీ మా అక్క చెప్పింది ఆ వైట్గా ఉన్న పార్ట్ వరకు పప్పులో వేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదట, రుచిగా ఉంటుందట. మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. It's me Revathi Sekhar. నాకు తెలిసింది మీకు చెప్పాను. Thank you.